టీమిండియా అద్భుత విజయంతో సెమీస్కు వచ్చింది. సెమీస్లో బలమైన జట్టు అయినటువంటి ఇంగ్లాండ్ టీంతో మరి సాయంత్రం ఎనిమిది గంటలకు డి అంటే డి అన్నట్టుగా ఉందని చెప్తున్నారు చాలామంది క్రికెట్ ఫ్యాన్స్. ఇక అదే కాకుండా మన మన మాస్టర్ బ్లాస్టర్ అయినటువంటి ఆటగాడు, విధ్వంసకర ఆటగాడు మన వీరేంద్ర సెహ్వాగ్ మాట్లాడుతూ టీమిండియా సెమీస్లో గెలవాలంటే ఇద్దరు బ్యాట్స్మెన్లు తప్పకుండా ఆడాలి. ముఖ్యంగా లెఫ్ట్ హ్యాండ్ సీమర్లో ఇబ్బంది పడుతున్నటువంటి రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ, ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు చాలా కీలకమైన ఆటగాళ్ళు, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న ఆటగాళ్ళు. గత పదిహేడు సంవత్సరాల నుంచి అద్భుతంగా ఆడుతున్నటువంటి ఈ ఇద్దరు ఆటగాళ్ళు తప్పకుండా నిలబడి ఆడితే తప్పకుండా విజయం మరి ఇండియా వైపు వస్తుంది. ముఖ్యంగా లెఫ్ట్ హ్యాండ్ సీమర్లో అయినటువంటి టోఫ్లే బౌలింగ్లో టీమిండియా బ్యాట్స్మెన్లు చాలా అద్భుతంగా మరి నిలదొక్కుని ఆడాలి. ఎక్కడ కూడా ఆశగా మరి ఆడకూడదు. ముఖ్యంగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ టోఫ్లే బౌలింగ్లో తము తప్పకుండా పవర్ ప్లే వరకు నిలబడితే మంచి స్కోర్ వస్తే మాత్రం తప్పకుండా ముందుగా బ్యాటింగ్ చేసినా కానీ సెకండ్ బ్యాటింగ్ చేసినా కానీ టీమిండియా విజయదళాలు చేర్చే అవకాశం ఉంది. మధ్యలో రిషబ్ పంత్, అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, అదేవిధంగా జడేజా, అదేవిధంగా శివమ్ దుబే ఈ ఆటగాళ్ళు ఉన్న నేపథ్యంలో టీమిండియా ఎక్కడ కూడా భయపడద్దు. ఒకవేళ కనుక ఈ రెండు వికెట్లు త్వరగా కోల్పో కోల్పోతే మాత్రం తప్పకుండా టీమిండియాలో కష్టాలు పడట్టే. ఈ రోజు మనం మ్యాచ్ చూసాం. ఈ రోజు మ్యాచ్లో చూసి జాన్సన్ లెఫ్ట్ హ్యాండ్ బౌలర్ మూడు వికెట్లు తీసి ఆఫ్ఘనిస్తాన్ నడ్డి విరిచినాడు. అయితే బాల్ ఇన్స్పిన్నింగ్ అవుతున్న నేపథ్యంలో తప్పకుండా లెఫ్ట్ హ్యాండ్ బౌలర్కే అడ్వాంటేజ్. అయితే లెఫ్ట్ హ్యాండ్ బౌలర్ అయినటువంటి మన టోప్ లెవెల్లో మరి ఆచూసుగా ఆడాలని చెప్పి కోరుతున్నారు. అదే ఇండియా వైపు వస్తే మాత్రం అర్షదీప్ సింగ్, అదేవిధంగా జడేజా, అదేవిధంగా అక్షర్ అక్షర్ పటేల్ ఈ ముగ్గురు లెఫ్ట్ హ్యాండర్ బాల్ కూడా రాణించే అవకాశం ఉంది. అదికి తోడు కుల్దీప్ యాదవ్ కూడా రాణించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏదేమైనా కూడా ముందు బ్యాటింగ్ చేస్తే టీమిండియా మాత్రం తప్పకుండా ఈ స్టార్ ఆటగాడైనటువంటి మన టోఫ్లే బాల్లో చూ ఆ చూసి ఆడితే మాత్రం టీమిండియా తప్పకుండా గెలుతుందని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్నారు. మరి ఆ దశగా మన ఇండియన్ ఫ్యాన్స్ మరి కోరుకున్న దశగా విరాట్ కోహ్లీ, అదేవిధంగా రోహిత్ శర్మ ఆచూసి ఆడాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.